ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆలయంలో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. పద్నాలుగు మంది పూజారులకు తీవ్ర గాయాలయ్యాయి, పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆలయంలో అగ్ని ప్రమాదం, పద్నాలుగు మంది పూజారులకు గాయాలు. వివరాలు చూసినట్టయితే మధ్యప్రదేశ్లో హోళీ సందర్భంగా విషాదం చోటు చేసుకుంది. ఉజ్జయిని జిల్లాలోని మహాకాళేశ్వర్ ఆలయంలో జరిగిన అగ్ని ప్రమాదంలో పద్నాలుగు మంది పూజారులకు గాయాలయ్యాయి. ఆలయ గర్భగుడిలో సోమవారం ఉదయం భస్మహారతి ఇస్తున్న సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న పూజారులకు మంటలు అంటుకున్నాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు సహాయక చర్యలు చేపట్టి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. గాయపడిన పూజారులను వెంటనే ఆసుపత్రికి తరలించారు. అందులో తొమ్మిది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై మెజిస్ట్రేట్ విచారణకు ఆదేశించినట్లు ఉజ్జయిని కలెక్టర్ నీరజ్ సింగ్ తెలిపారు. ఘటనకు గల కారణాలను వెల్లడించలేదు. అయితే హారతి ఇస్తున్న సమయంలో పూజారిపై వెనక నుంచి ఎవరో గులాల్ పోశారని అక్కడున్న భక్తులు తెలిపారు. గులాల్ దీపం మీద పడడంతో మంటలు వ్యాపించినట్లు వెల్లడించారు. ప్రమాదం జరిగిన సమయంలో వేలాది మంది భక్తులు ఆలయంలో హోలీ సంబరాలు జరుపుకుంటున్నట్లయితే తెలుస్తోంది. అందరికి చాలా మందికి తెలుసు, ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో అయితే కనుక ప్రతిరోజు ఉదయం భస్మహారతి ఇస్తూ ఉంటారు. అటువంటి సమయంలో అయితే ఈ ఘటన జరిగిందని చెప్తున్నారు. గర్భగుడిలో ఉన్న పూజారులు భస్మహారతిస్తున్న సమయంలో వెనక నుంచి గులాల్ అనేది, గులాల్ అంటే ఒక విధంగా హోలీ జరుపుకునే దానికైతే కనుక ఒక రంగు పొడి అనే అయితే అర్థం వస్తుంది. అది విసరడం వల్ల అది దీపం మీద పడి ఈ మంటలు అయితే అంటుకున్నాయని అక్కడున్న భక్తుల్లో ఒకళ్ళు అయితే తెలిపారు. సో పద్నాలుగు మంది పూజారులకు తీవ్ర గాయాలయ్యాయి. అందులో తొమ్మిది మంది పరిస్థితి విషమంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.